పంజాబ్లో ఈ నెల 15, 16వ తారీఖున అమెరికా నుంచి 2 విమానాలు వచ్చాయి. ఆ విమానాల్లో కొన్ని 300 మంది, 250 మంది మొత్తానికి అక్రమ వలసదారులు దిగారు. అందులో ఎక్కువ మంది పంజాబ్కి చెందినటువంటి వారే. మొదట్లో బీజేపీని, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి పంజాబ్ ప్రభుత్వం ఆ తర్వాత తర్కాన్ని అర్థం చేసుకుంది. అంటే ఎక్కువ మంది పంజాబ్ నుండే వెళ్ళారు విదేశీయులకి, మరి ఇక్కడి నుంచి ఎందుకు ఇంతమంది మోసపోయారు, ఎవరు మోసం చేస్తున్నారు అంటూ ఆరా తీయడం మొదలుపెట్టారు. డీజీపీ శుక్లేకి అయితే మొత్తం ఇవన్నీ విషయాలు వివరించడం జరిగింది. మొత్తం ఎవరెవరు ఏ ఏజెంట్ మోసం చేశాడో అందరినీ పట్టుకోండి అన్నారు. దాంతోపాటు ఈ అక్రమ వలసదారులని ముద్ర వేసుకొని అమెరికా నుండి వచ్చినటువంటి వారైతే అందరూ కూడా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. కొన్ని లక్షలు, ఒక్కొక్కడు 60 లక్షలు, 70 లక్షలు తీసుకున్నాడు. అయినా సరే వాళ్ళకి ప్రయోజనం చేకూరలేదు. అమెరికా వెళ్ళి హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు అనుకున్నటువంటి వారందరూ కూడా 5-6 ఎకరాలు భూమిని అమ్మారు, కొంతమంది కొంతమంది తనఖా పెట్టారు. అయినా సరే ఉపయోగం లేకుండా పోయింది. వాళ్ళు ఇప్పుడైతే లబోదీపం అనుకుంటూ అమెరికా నుండి భారత్ రావడం జరిగింది. పోలీస్ కేసులు అయితే అవుతున్నాయి. దాంతోపాటు పంజాబ్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. ఇవన్నీ చూసినటువంటి భగవంత్ మేన్ అయితే, సీఎం భగవంత్ మేన్ మొత్తం ఎన్ని అయితే ఉన్నాయో 1200 ట్రావెల్ ఏజెన్సీల పైన అయితే తనిఖీలు చేశారు ఒకేసారి. ఇందులో 24 ట్రావెల్ ఏజెన్సీలపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. 7 ఏజెంట్లను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసే పనిలో ఉన్నారు. మొత్తం ఈ 1200 ట్రావెల్స్ కంపెనీలతో పాటు ఇంకా ఎన్ని ఉన్నాయో అన్ని మొత్తం ఏదైతే ఇల్లీగల్గా వర్క్ చేస్తున్నారో అందరినీ సీజ్ చేసేయమని అల్టిమేటం అయితే జారీ చేశారు. దీంతో పాటు లైసెన్స్ లేని ప్రతి ఒక్క ఏజెంట్ని కూడా అరెస్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. ఎందుకంటే ఈ ఏజెంట్లే ఇప్పుడు పెద్ద మోసగాళ్ళుగా తయారయ్యారు. సరే, వీళ్ళు అమెరికాని ఏదో ఒక విధంగా తీసుకెళ్తే చాలు, అమెరికా వెళ్ళిపోతే చాలు అనుకుని వాళ్ళు ఉన్నారు. ఏదో ఒక విధంగా అమెరికాని పంపించేస్తే చాలు అనుకుని వీళ్ళు ఉన్నారు. కానీ ఒకే డైరెక్ట్గా అని చెప్తున్నారు అమెరికా పంపించడానికి. కానీ అనేక రకాలుగా దేశాలు దేశాలు తిరుగుతూ అక్కడి నుంచి మళ్ళీ వందల కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లాల్సినటువంటి పరిస్థితి. అదే విషయాన్ని మొన్న విమానంలో వచ్చినటువంటి ఎవరైతే డిపోర్టేషన్లో భాగంగా వచ్చారు కదా, విమానంలో దిగినటువంటి చాలామంది ఆ విషయాల్ని చెబుతుంటే చాలామంది దీన్ని సీరియస్గా తీసుకున్నారు. ఇంత దారుణంగా ఇక్కడ నుంచి అమెరికా పంపిస్తే చివరికి 70-80 లక్షలు తీసుకుని అన్ని కష్టాలు పడి వాళ్ళు వెళ్తే ఈరోజు అక్రమ వలసదారులంటూ పేరు మోపి ఈరోజు విమానంలో గొలుసులు కట్టుకొని నరకాన్ని అనుభవించి 24 గంటలు ప్రయాణం చేసి వచ్చినటువంటి వారి పరిస్థితి చూసి అందరూ చలించిపోయారు. దాంతో ఇప్పుడు ఆప్ ప్రభుత్వం అయితే ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.